ఎవరిని సంప్రదిస్తున్నారంటే మళ్ళీ అక్కడ అవ్వట్లేదండి, తీయట్లేదు, మీరే చేయండి సార్ అని చెప్పేసి జక్కంపూడి రాజా గారిని మళ్ళీ సంప్రదించడం జరిగింది. ఆయనతో పాటు at the same time Sivaram Subrahmanyam గారిని కూడా సంప్రదించడం జరిగింది. శివరాం సుబ్రహ్మణ్యం గారి ఆఫీసులోనే ఈ 72 మంది వచ్చారు. ఎందుకు వచ్చారు? నీ వల్ల అవ్వట్లేదు కాబట్టి వచ్చారు. ఎందుకు వచ్చారు? ఏదైనా చేయగలగల శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి వ్యక్తులు ఎవరన్నా ఉన్నారంటే శివరాం సుబ్రహ్మణ్యం గారు, జక్కంపూడి రాజా గారే అనే భావం వాళ్ళకు కూడా తెలిసింది. వచ్చారు. ఇంకా అదే మాటలోనే ఒక మాట చెప్పాడు ఆయన, శివరాం సుబ్రహ్మణ్యం గారి ఇంటికి నేనే పంపించాను 72 మందిని. మరో విషయం, నిన్న ఆయన లేవనెత్తినటువంటి శివరాం సుబ్రహ్మణ్యం గారిని విమర్శిస్తున్నాడు. శివరాం సుబ్రహ్మణ్యం గారిని విమర్శించడం ఏంటి? నువ్వేంటి, నీ బ్రతుకేంటి, నీ స్థాయి ఏంటి, నువ్వు ఎక్కడ స్టార్ట్ అయ్యో ఏంటి అసలు, నువ్వు ఎవరిని పడతానని విమర్శించడం, నువ్వేమో మోనార్క్ అనుకుంటున్నావా ఏంటి? మా నాయకుల మీద ఎవరైనా విమర్శిస్తే చాలా తీవ్రమైన పరిస్థితిని తీసుకొస్తాం. ఎట్టి పరిస్థితుల్లో శివరాం సుబ్రహ్మణ్యం గారి దగ్గరికి కార్మికులు ప్లస్ జేఏసీ ప్లస్ అన్ని యూనియన్లు వెళ్ళాయి తప్పితే 7 యూనియన్లు ఆయన ఏమి ఇక్కడ రాలే. లాస్ట్ లూథరగిరి మీటింగ్ లో జరిగినప్పుడు కూడా ఆయన చాలా క్లియర్ కట్ గా చెప్పారు. అంతే తప్పితే మేము రమ్మంటే ఆయన వచ్చారు తప్పితే ఆయన ఖాళీగా ఉండే రాలే. చాలా తప్పుడుగా మాట్లాడుతున్నారు. ఆయన విమర్శిస్తారంటే ఇక్కడ ఊరుకుంటాయి అనుకుంటున్నారా? శివరాం సుబ్రహ్మణ్యం గారు, జక్కంపూడి రాజా గారు ఉండబట్టే ఇవాళ ఇంకా పేపర్ మిల్లు కొన్నాళ్ళు తిరిగే పరిస్థితి వచ్చింది. లేదంటే దరిద్రం అండి. మళ్ళీ చెప్తున్నాను, శివరాం సుబ్రహ్మణ్యం గారిని కానీ జక్కంపూడి కుటుంబాన్ని కానీ విమర్శించిన పరిస్థితి వస్తే కనుక దేనికైనా మేము సిద్ధంగా ఉంటామని చెప్పేసి మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం మళ్ళీ.